Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ గురు చరిత్రలో ఉన్నటువంటి అధ్యాయం ముప్పై ఏడు గురించి తెలుసుకుందామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. ఈ అధ్యాయం మనకు ఏం తెలియజేస్తుందంటే, అన్ని పూజలకెల్లా గురు పూజ అనేటువంటి శ్రేష్టమైనటువంటి అని ఈ అధ్యాయం ద్వారా మనం తెలుసుకుంటాము. అయితే కొంతమంది చాలా పూజలు చేస్తూ ఉంటారు, అనుకుంటారు, చూసే వాళ్ళు అనుకుంటారు కదా, ఇంటి పక్కన వాళ్ళు, ఇంటి ఎదురుగా వాళ్ళు, వీళ్ళు ఎందుకు ఇన్ని పూజలు చేస్తున్నారు, అయినా వీళ్ళకి ఇన్ని కష్టాలు ఎందుకు ఉన్నాయి, అసలు ఏ పూజ చేయని వాళ్ళకు ఏ కష్టం లేదు కదా, వాళ్ళు బాగానే ఉంటున్నారు కదా, అసలు ఎందుకు పూజించాలి దేవుణ్ణి అని అని ఎన్నో రకాల క్వశ్చన్స్ ఉంటాయి. పూజలు చేసే వాళ్ళకే ఎందుకు ఎక్కువ కష్టాలు వస్తూ ఉంటాయి, ఎందుకు దేవుణ్ణి పూజించాలి, ఇలాంటి చాలా క్వశ్చన్స్ ఉంటాయి కదండి. సో వాటన్నింటికి ఈ అధ్యాయం అనేటువంటి సమాధానం చెప్తుందంటే గురు చరిత్రలో ఉన్నటువంటి ఈ అధ్యాయము ముప్పై ఏడవ అధ్యాయం అండి. ఇప్పుడు చూద్దాము, మీకున్నటువంటి ప్రతి ఒక్క డౌట్ అనేటువంటిది ఇక్కడ క్లియర్ అవుతుంది. మానవ జన్మ ఎత్తిన తర్వాత భగవంతుని ఎందుకు పూజించాలి అనేటువంటి ఈ అధ్యాయం మనకు తెలియజేస్తుందండి. సిద్ధయోగి ఇలా చెప్పారు: నామధారక, శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణునికి గృహస్థాశ్రమ ధర్మాలు ఇలా చెప్పారు. మానవులు మూడు కాలాలలోనూ ఆసనంపై కూర్చొని ప్రతిరోజు తప్పకుండా భగవంతుని పూజించాలి. చూడండి, మానవులు మూడు కాలాల పాటు ఆ స్వామిని పూజించాలి, భగవంతుణ్ణి. అందుకు అవకాశం లేకపోతే ఉదయము షోడశోపచార పూజ చేసుకోవాలి, మధ్యాహ్నము పంచోపచార పూజ, సాయంత్రము నీరాజనమైన సమర్పించాలి. అందుకోసము ప్రతివారు తమ ఇంట మంచి గంధము, నెయ్యి, జింక చర్మము ఉంచుకోవాలి. మానవ జన్మ లభించి కూడా భగవంతుణ్ణి పూజించని వారికి నరకము ప్రాప్తిస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చిందండి ఫస్ట్లోనే, మనము ఈ జన్మలో మానవ జన్మ ఎత్తి కూడా భగవంతుని పూజించని వారు ఉంటారు కదండి, వాళ్ళకు నరకము అనేటువంటిది ప్రాప్తిస్తుందని ఇక్కడ స్వామి చెప్తున్నారు. అందుకోసమనే ఈ మానవ జన్మలో మనం భగవంతుణ్ణి ఖచ్చితంగా పూజించాలి అండి. భగవంతుని పూజించము అని అంటే దానికి తగ్గ ఫలితం కూడా మీరు నెక్స్ట్ జన్మలో అనుభవిస్తారన్నట్టు. మనకు జన్మరాహిత్యం కలగాలి అంటే ఖచ్చితంగా మానవ జన్మ ఎత్తినప్పుడు భగవంతుణ్ణి పూజించుకోవాలి. అటు తర్వాత కూడా మానవ జన్మ రావడం కష్టము. అన్నింటిలోకి గురు పూజ అనేటువంటిది శ్రేష్టమైనది. అందువలన త్రిమూర్తులు సంతోషిస్తారు. చూడండి, గురు పూజ అనేటువంటిది అన్ని పూజలకెల్లా శ్రేష్టమైనది. గురువును పూజించడం వల్ల త్రిమూర్తులు సంతోషిస్తారు. కానీ కలియుగంలో మానవులకు గురువు యందు ఆయన భగవంతుడనే భావం అనేటువంటిది కష్టం, కలగడం అనేటువంటిది కష్టం. ఈ కలియుగంలో మానవులకు గురువు యందు భగవంతుడు అనేటువంటి భక్తి కానీ భావం కానీ కలగడం అనేటువంటిది చాలా కష్టము అని చెప్తున్నారు. అందువలన మందబుద్ధులను అనుగ్రహించడానికి భగవంతుడు సాలగ్రామము, బాణలింగము రూపాలు ధ ధరించారు. అంటే జ్ఞానం ఉన్న వాళ్లకు ఆ స్వామి యొక్క దర్శనం అనేటువంటిది కలుగుతుంది. అంటే ఆ స్వామి మనకు దర్శనం ఇచ్చినా కూడా కొంతమంది వాళ్ళు స్వీకరించలేరు. అంటే గురువు యొక్క అనుగ్రహం అనేటువంటిది అంత పూర్తిగా పొందలేకపోతూ ఉంటారు. ఎందుకంటే కలియుగ ప్రభావం వలన అలా జరుగుతూ ఉంటుంది. అందుకోసమని మందబుద్ధులను అనుగ్రహించడానికి స్వామి ఇక్కడ రెండు రూపాలను ధరించారు. సాలగ్రామము తెలుసు కదండి, సాలగ్రామంలో రూపం అనేటువంటిది ఉంటుంది. సో సాలగ్రామ రూపము, బాణలింగ రూపము అనేటువంటివి ధరించారు స్వామి. కనుక వాటిని పూజించడం వలన సర్వ పాపాలు నశిస్తాయి. సాలగ్రామాను బాణలింగాన్ని పూజించడం వలన సర్వ పాపాలు నశిస్తాయి అని చెప్తున్నారు. అగ్ని, జలము, సూర్యుడు, గోవు, సద్బ్రాహ్మణుడు వీటిలో భగవంతుని వీటిని భగవంతునిగా భావించి పూజించుకోవాలి. అన్నింటికంటే మానసిక పూజ అనేటువంటి శ్రేష్టమైనది. మధ్యములకు మండమ మండలంలో పూజ, అధములకు విగ్రహారాధనము అవసరము. భక్తితో పూజించగలిగితే రాయి కూడా చెక్క చెక్క కూడా దేవుడై అభిష్టాలు ప్రసాదించగలవు. ఇక్కడ చూడండి, ఎంతటి ఒక మంచి వాక్యాన్ని స్వామి ఇక్కడ మనకు చూపించారు. భక్తితోటి మనం పూజించగలిగినట్లయితే స్వామిని రాయి అంటే ఒక రాయి లేకపోతే చెక్క కూడా దేవుడై మన అభిష్టాలు అనేటువంటి నెరవేరుస్తారు. అది భక్తికి ఉన్నటువంటి గొప్పతనం అండి. భక్తి లేకుండా మనము ఎంత చేసినా అదంతా వ్యర్థమే అవుతుందండి. భక్తే ప్రధానము అని చాలామంది గురువులు చెప్పారు, పురాణాల్లో ఉన్నాయి, గురు చరిత్రలో కూడా స్వామి చెప్తున్నారు. పీట మీద కూర్చొని శ్రద్ధగా సంకల్పము, ప్రాణాయామము చేసి పూజ ద్రవ్యాలు సిద్ధంగా పెట్టుకొని వాటిని ప్రోక్షించాలి. తర్వాత ఎదుట సింహాసనం మీద ఇష్టదేవత విగ్రహం ఉంచి దానిని కుడివైపున శంఖము. ఇక్కడ చూడండి, మనము పీఠం ఏర్పరచుకుంటాం కదా, పీఠం ఏర్పరచుకున్నప్పుడు దాని మీద మనకు రైట్ సైడ్ అంటే ఇష్టదేవత విగ్రహం పెట్టుకుంటాం లేదా ఫోటో పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత దానికి కుడివైపు అంటే ఇష్టదేవత విగ్రహం ఉంచి ఆ విగ్రహానికి కుడివైపున శంఖము అట, ఎడమ వైపున గంట ఉంచుకోవాలంట. దేవుని మీద నున్న నిర్మాల్యం తొలగించి దీపం వెలిగించాలి. మొదట గణపతిని పూజించి గురువును స్మరించి తర్వాత పీఠాన్ని ద్వారపాలకులకు పూజించాలి. తర్వాత ఇష్టదేవతను మన హృదయంలో భావించి దానినే మన ఎదుటున్న విగ్రహంలోనికి ఆహ్వానించాలి. సాక్షాత్తు భగవంతుడే మన ఎదుట ఉండి మన పూజను గ్రహిస్తారని దృఢంగా గుర్తుంచుకోవాలి. ఆయనకు పదహారు ఉపచారాలతో పూజించాలి. పూజకు తెల్లని పువ్వులు శ్రేష్టము. ఇక్కడ చెప్తున్నారు చూడండి, పూజకు అంటే గురువు యొక్క పూజకు తెల్లని పువ్వులు అనేటువంటి చాలా శ్రేష్టమైనటువంటివి. అవి ఏవైనా పర్వాలేదండి, మల్లె పువ్వులు కానీ మనకు ఇంకేంటి నందివర్ధన పువ్వులు కానీ అవి ఉంటాయి కదా, సో అవి తెల్ల పువ్వులు శ్రేష్టము. పసుపు ఎరుపు రంగు పువ్వులు అనేటువంటి మధ్యమము, నల్లనివి ఇతర రంగు పువ్వులు అనేటువంటి అధమం, అది వాడకూడదు అని చెప్తున్నారు స్వామి.
ఉదయమే అపవిత్ర పవిత్రోవా అనేటువంటి శ్లో శ్లోకాన్ని మనము చదువుకొని గురువును, కులదైవాన్ని స్మరించడం మానసిక స్నానం అంటారు. ఇది మానసిక స్నానం అన్నట్టు. అదేవిధంగా భగవంతుని పాదాలకు పుష్పాంజలి సమర్పించి ప్రదక్షిణము, సాష్టాంగ నమస్కారము చేయాలి. తల్లిదండ్రులు, గురువులు, సద్బ్రాహ్మణులకు కూడా అలాగే నమస్కరించాలి. తల్లిదండ్రులు, పూజ్యులు, దేవ పెద్దలను చూచినప్పుడు వారి వద్దకు వెళ్ళి వారి పాదాలకు నమస్కరించాలి. గురువు యొక్క కుడి పాదాన్ని తన కుడి చేతితోనూ, వారి యొక్క ఎడమ పాదాన్ని ఎడమ చేతితోనూ సృషి సృషించి సాష్టాంగ నమస్కారం చేయాలి. తర్వాత వారి యొక్క మోకాల నుండి పాదాల వరకు సృషించాలి. తల్లిదండ్రి, గురువు, పోషకుడు, భయహస్త, అన్నదాత, సవతి తల్లి, పురోహితుడు, పెద్దన్న, తల్లిదండ్రుల యొక్క సోదరులు, జ్ఞానవృద్ధులు వీరందరికీ గురువుతో సమానంగా నమస్కరించాలి. జ్ఞాన అజ్ఞానులు, తనకంటే చిన్నవారు, స్నానం చేస్తున్నవారు, సమిధలు మొదలైన పూజ ద్రవ్యాలు తెస్తున్నవారు, హోమం చేస్తున్నవారు, ధనగర్విలు, క్రోపించిన వారు, మూర్ఖుడు, శవము వీరికి నమస్కారం చేయకూడదు. ఒక చేత్తో ఎవరికి ఎప్పుడు నమస్కారం చేయకూడదు. ఎప్పుడైనా రెండు చేతులు జోడించి నమస్కారం అనేటువంటిది చేయాలండి. స్వామి చెప్తున్నారు. కొంతమంది ఒక్క చేత్తో కూడా నమస్కారం చేస్తారండి. సో అలా చేయకూడదు అని చెప్తున్నారు. గృహస్థుల ఇళ్ళలో కత్తి, తిరుంగలి, క్రోకలి, నిప్పు, నీరు, చీపురు వాడడం వలన జరిగే పాపాన్ని పోగొట్టుకోవడానికి వండుకున్నటువంటి పదార్థాన్ని మొదట దేవతలకు, పితరులకు, సర్వజీవులకు, ఋషులకు, అతిథులకు అర్పించి మిగిలినది మహాప్రసాదం అన్న భావంతో భుజించాలి. దీనిని వైశ్వధర్మ దేవధర్మము అని అంటారు అన్నట్టు. అతిథులను కుల గోత్రాలు పట్టించుకోకుండా భగవత్ స్వరూపులుగా తలచి భోజనం పెట్టాలి. కారణం వారు సాక్షాత్తు సద్గురు రూపాలే. అతిథికి కాళ్ళు కడిగితే, పితృదేవతలకు భోజనం పెడితే త్రిమూర్తులు సంతోషిస్తారు. అతిథికి భిక్ష కోసం వచ్చిన బ్రహ్మచారికి వైశ్వదేవము నైవేద్యము అవకున్నా తప్పకుండా భిక్ష ఇవ్వాలి. భోజనం వడ్డించే చోట నీటితో అలికి ముగ్గు పెట్టి దేవతలను ఆహ్వానించి ఆకు వేసి వడ్డించాలి. పతితుల పంక్తిన భోజనం చేయకూడదు. మొదట కుడి పక్కన నేల మీద చిత్రగుప్తునికి బలిగా కొంచెము అన్నం ఉంచి తర్వాత భోజనం చేయాలి. అంటే రైట్ సైడ్ మనం కూర్చునేటువంటి రైట్ సైడు కొంచెం భోజనం అనేటువంటి పక్కకు పెట్టేసి మనం భోజనం చేయాలి.
తన ద్వారా భోజనం చేస్తున్న చైతన్యము, తాను తినే అన్నము కూడా భగవంతుని రూపాలన్న భావంతో భోజనం చేయాలి. కుక్కను, రజస్వలను, ఎట్టి ధర్మము పాటించని వాడిని చూస్తూ భోజనం చేయకూడదు. భోజనం అయ్యాక అగస్త్య మహర్షిని, కుంభకర్ణుని, బడబాగ్నిని స్మరిస్తే జీర్ణశక్తి వృద్ధి అవుతుంది. సాయంకాలం పురాణాలు, సద్గ్రంథాలు పెద్దల వలన వినాలి. అర్థమవుతుందా అండి? పురాణాలను మనం వినాలి సాయంకాలం వేళ. ఇది ఉన్నాయి ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ చరిత్ర ఉంది కదండి, మో మీరు సాయంకాలం పడుకునే ముందు విన్నా కూడా మీకు చదివినటువంటి ఫలితం అనేటువంటి లభిస్తుంది. సూర్యాస్తమయ సమయం అవుతున్నప్పుడు సంధ్యావందనము, హోమము చేసి గురువుకు నమస్కరించాలి. రాత్రి తేలికగా భోజనం చేసి కొంతసేపు సద్గ్రంథాలు చదువుకొని తర్వాత తాను ఆ రోజంతా చేసిన సత్కర్మలన్నింటిని భగవంతుని ప్రీతి కోసము అని సమర్పించి నమస్కరించాలి. ఉత్తరానికి తలపెట్టుకొని నిద్రించకూడదు. ఇక నుండి నీవిటువంటి ధర్మాలన్నీ ఆచరిస్తూ ఇతరుల ఇళ్ళలో ఆపద్ధర్మంగా తప్ప ఎన్నడూ భోజనం చేయకుండా నీ ఆచారం పాటించుకో. అందువలన ఇహంలోనూ పరంలోనూ ఉత్తమ శ్రేయస్సు కలుగుతుంది అని శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణుతో చెప్పాడు. ఆ బ్రాహ్మణ దంపతులు ఆయనకు నమస్కరించి తమ ఇంటికి వెళ్ళిపోయారు. ఇలా చెప్పారు స్వామి. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోలో మనం ముప్పై ఎనిమిదవ అధ్యాయంతో కలుస్తామండి. Thank you for watching.